Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో ఎవరైతే మనకి ఒక తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కావాలి, అది కూడా మనకి 15 నుంచి 20 లక్షల మధ్యలో కావాలనుకున్న వారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట అండి. సో మనకి 117 గజాల హౌస్ అనేది కేవలం 15,35,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city main bus stand నుంచి సుమారుగా 5 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే ప్రకాశం బ్యారేజ్ నుంచి 3 కిలోమీటర్ దూరంలో ఉండే నులకపేట ప్రైమ్ లొకేషన్లో అయితే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి నులకపేట మెయిన్ సెంటర్ అనమాట అండి. ఈ మెయిన్ సెంటర్ నుంచి మనకి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో మనకి ఇటు తాడేపల్లికి, అదేవిధంగా విజయవాడ సిటీకి, మంగళగిరికి చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. సో ఈ హౌస్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 117 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న హౌస్ అనమాట. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 20 అడుగులండి, లోతు వచ్చేసరికి 54 వస్తుంది అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్డు అనమాట అండి. నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవు అనమాట. సో మనకి బిల్డింగ్ మెయింటైన్ చేయక ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత మంచి పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటే బిల్డింగ్ అనేది చాలా బాగుంటుందండి. అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ కూడా ఉందన్నమాట. సో దీనికి ఒక మైనస్ పాయింట్ అంటే ఉందన్నమాట అండి. అది మనకి రోడ్డు సోల్ వస్తుంది అనమాట. దాని పరంగా మనకి ఏమీ సెంటిమెంట్ లేదనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అయిద్దండి. సో మనకి చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం 15,35,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది 16 లక్షలు అవ్వచ్చు, 16,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.